హైదరాబాద్లో IT సోదాలు కలకలం. హైదరాబాద్లో సినీ ఇండస్ట్రీలో IT సోదాలు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ మధ్యలో పుష్ప 2 మూవీ, వస్తున్న సంక్రాంతి మూవీ, మళ్ళీ గేమ్ చేంజర్ మూవీ నిర్మాతల ఇంట్ల పైన IT దాడులు నిలుస్తున్నాయి. ఎందుకంటే చాలా పెద్ద పుష్ప 2 చాలా పెద్ద హిట్ అయింది. అనేక నిర్మాతల ఇంట్లో IT దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. IT దాడి వల్ల లెక్కలు చూడడం, నిర్మాత దిల్ రాజు ఇంట్లో కూడా IT దాడి చేయడం జరిగింది. తన సతీమణి తేజస్వినికి బ్యాంకాక్ తీసుకెళ్లి లాకర్ ఓపెన్ చేయడం కూడా జరిగింది. అసలు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. గేమ్ చేంజర్ నిర్మాత సంక్రాంతికి వస్తున్నా అనే సినిమాలు నిర్మాణానికి భారీ వెచ్చించినట్లు చెబుతున్నారు. ఈ రెండు చిత్రాలు కలెక్షన్ నేపథ్యంలో తనిఖీలు ప్రాధాన్యం సంతరించుకుంది. తొలుత బంజారాహిల్స్ సాగర్ సొసైటీలో దిల్ రాజు కార్యాలయంతో పాటు జూబ్లీహిల్స్ ఉజస్ విల్లాలోని ఆయన నివాసంలో సోదాలు చేపట్టారు. అలాగే రాజు కుమార్తె హన్సితారెడ్డి, సోదరుడు నరసింహారెడ్డి, శిరీష ఇళ్లలో బృందాలు తనిఖీలు అధికంగా చేశారు. సోదాలు క్రమంగా కొంతసేపటి తర్వాత దిల్ రాజు సతీమణి తేజస్వి IT అధికారులు బ్యాంకాక్ తీసుకెళ్లి ఆమె పేరిట ఖాతాలున్న బ్యాంకులోని లాకర్లు తెరిపించారు. ఈ సందర్భంగా తేజస్విని మీడియాతో మాట్లాడుతూ IT అధికారులు బ్యాంక్ లావాదేవీల వివరాలు కావాలన్నారు. లాకర్ తెరిచి చూపాలని అడగడంతో వారికి సహకరించాను. ఇదే సాధారణంగా జరిగే సోదాలని పేర్కొన్నారు. మైత్రి మూవీ మేకర్స్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు నవీన్ రవిశంకర్తో పాటు సీఈఓ చెర్రీ ఇళ్లలో కార్యాలయంలో IT అధికారులు సోదాలు చేపట్టారు. భారీ బడ్జెట్ తెరకెక్కించిన పుష్ప 2 సినిమా కొద్ది రోజుల క్రితం విడుదలైన భారీగా వసూళ్లు రాబట్టినట్లు ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో వసూళ్లకు తగ్గట్టు పన్నుల చెల్లింపు అంశానికి సంబంధించిన IT బృందాలు ఆరా తీశాయి. అందుకు సంబంధించిన బ్యాంకు లావాదేవీలు పరిశీలించారు. అంటే ఈ మధ్యలో భారీగా పెద్ద పెద్ద సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి కదా, దానికి సంబంధించిన లెక్కలు బట్టి కరెక్ట్ ఉన్నాయా లేదా IT అధికారులను పరిశీలించారు. ఎలాంటి అయితే బయటపడడం లేదు, కానీ చాలా పెద్ద హిట్ అయినాయి కొన్ని మూవీ నిర్మాతలు కూడా లాభపడ్డారు. వచ్చేస్తున్న సంక్రాంతి పుష్ప 2 గేమ్ చేంజర్ హిట్టే అనుకోవచ్చు. భారీగా వసూలు కావడంతో IT దాడులు పెరగడంతో ఒకేసారి IT నిర్మాతలు ఉలికి పడడం జరిగింది.